ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy Sunday. మన వీడియోస్లో బాబావారి చెప్పుకుంటున్నాము, అలాగే అప్పుడప్పుడు మోటివేషన్ స్పీచ్ అనేది కూడా చెప్దామని అనుకుంటున్నానండి. అంటే ప్రస్తుత సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా బాధపడుతున్నారు కదా, దానికి సంబంధించి ఈరోజు మనల్ని ఎవరన్నా సరే మనం ఉన్నా లేకపోయినా మన ముందు కానీ మన వెనుక కానీ నిందిస్తూ మాటలు అంటూ మనమేమి చేయకపోయినా సరే మనల్ని మాటలతో బాధ పెడుతూ ఉంటారు కదా, అలాంటి వారికి ఒకటే సమాధానం అండి, మౌనం. మౌనంగా ఉండండి అంతే. ఇదేంటి మౌనంగా ఉంటారు, ఏమన్నా చెప్తారేమో వాళ్ళకి తగిన శాస్తి చేయడానికి అని చెప్పని అనుకున్నాం అనుకుంటే అది పొరపాటు, మన మూర్ఖత్వమేమో అవుతుందండి. మౌనం వహించాలి, ఓర్పుతో మౌనం వహించాలి. దానివల్ల వహించడం వల్ల మనకెంత మంచి ఫలితం అనేది వస్తుందో నేను మీకు ఒక చిన్న కథ, చాలా చిన్న కథ అండి, ఓర్పుగా చూడండి. మనము నేనని కాదు, ఎవరైనా సరే ఏమన్నా మనకి ఉపయోగి ఉపయోగపడే వీడియో ఎవరైనా చేశారు అని అనిపించినప్పుడు అది ఓర్పుగా మొత్తం చూస్తేనే దాని యొక్క అర్థం అనేది మనకు అర్థమవుతుందండి. ఫలితం అలా మనం మారడానికి మనకి అనుభవం అవుతుంది. లోపల మన మైండ్ అది మొత్తం బుర్రకెక్కించుకుని మనలో మార్పు రావడానికి హెల్ప్ చేస్తుంది. మనం వినకుండా వెళ్ళిపోవడం, ఆపేయడం లాంటివి చేస్తే అసలు మనకి మారదామన్నా మనలో మార్పు అనేది రాదనమాట. ఫస్ట్ నా వీడియోస్ అని నేను చెప్పట్లేదు, ఎవరివైనా సరే ఓర్పుగా చూసి ఆ విషయాన్ని గ్రహించుకుని ఆ విషయం ఫాలో అవ్వాలి అనుకుంటేనే మనలో ఎలాంటి మంచి మార్పు అయినా సరే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కథ ఏమిటంటే, ఒక చిన్న గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో ఒక ముని ఒక చెట్టు కింద యుక్త వయసులోనే ఉంటారు. ఆయన జపం చేస్తూ ఉంటారనమాట. జపం చేస్తూ ఉంటే ఆ సరౌండింగ్లో, ఆ చుట్టుప్రక్కల గల ఇళ్లల్లో ఒక ఇంట్లో ఒక యువతి వివాహం కాకుండానే గర్భవతి అవుతుంది. గర్భవతి అయితే వాళ్ళ నాన్నకి తెలిసి ఆ విషయం, ఎవరు ఏంటి అసలు ఏం జరుగుతుంది ఏంటి అసలు అని చెప్పి అమ్మాయిని నిలదీస్తారు. నిలదీస్తే ఆ అమ్మాయి ఏమనుకుంటుంది, అమ్మో ఇప్పుడు నా యొక్క అతని పేరు చెప్తే, అంటే అతను ప్రేమించింది కదా, ఆ అబ్బాయి పేరు చెప్తే మా నాన్నగారి మా అన్నదమ్ములు కానీ వెళ్ళి అతన్ని కొట్టేస్తారేమో చంపేస్తారేమో అని భయమేసి ఆ అమ్మాయి ఏం చెప్తుంది, ఆ దగ్గరలో ఉన్న సాధువుని చూపిస్తుంది. ఆ ముని జపం చేసుకుంటూ ఉంటారు కదా, ఆ మునిని చూపిస్తుంది. అయితే ఎందుకు చూపిస్తుంది, ఆ ముని అంటే కొంచెం అమ్మ నా నాన్న వాళ్ళు ఆలోచిస్తారు, కొట్టడానికైనా ఏమన్నా చేయడానికైనా ఆలోచించి తొందరపడి ఆయన్ని ఏమి అనరు, ఆయన గొప్ప ముని కదా అని చెప్పే ఉద్దేశంతో ఆయన ఆయన పేరు చెప్తుంది, ఆయన వైపు చూపిస్తుంది. అయినా వాళ్ళ నాన్న వాళ్ళకి కోపం ఆగకుండా ముగ్గురు వాళ్ళ అన్నదమ్ములు నాన్న వెళ్ళి ఆ మునిని బాగా కొట్టేస్తారు.
కొట్టేస్తుంటే అసలు అతను ఏం మాట్లాడడు, అలా నిలబడి ఉంటారు. వాళ్ళు అడుగుతారు, ఏంటి ఈ పని, ఎందుకు చేసావు, ఇలా చేసావు, నువ్వు మంచివాడు అనుకున్నాను, అది ఇది అని చెప్పేసి కొట్టేస్తారు. ఏమీ మాట్లాడరు. మాట్లాడకుండా అలా కామ్గా ఉంటారు. కొట్టి కొట్టి వచ్చేస్తారు. మళ్ళీ ఆయన కూర్చుని జపం చేసుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయికి డెలివరీ అవుతుంది. ఆ డెలివరీ అయ్యి బాబు పుడతాడు. బాబు పుడితే వాళ్ళ నాన్న ఏం చేస్తాడు, ఆ బాబును వెంటనే తీసుకెళ్ళి ఆ ముని చేతిలో పెట్టేసి, ఇగో నీ పాపం ఈరోజు పండింది, నువ్వే పెంచి పోషించుకో, ఏం చేసుకున్నా మాకు అనవసరం, మాకు మాత్రం వద్దు అని చెప్పేసి ఇచ్చేస్తాడు. ఆ ముని ఎప్పటికీ ఏమీ మాట్లాడు. అవునా సరే ఓకే అని చెప్పి తీసేసుకుని ఆ పిల్లోడి ఆలన పాలన ముద్దు ముచ్చట అన్నీ చూసుకుంటూ ఒక ఒక రెండు మూడు నెలల దాకా పెంచుతాడు ఆ బాబుని. తర్వాత ఎంతోమంది అందరూ నిందిస్తూనే ఉంటారు అతన్ని. ఆ ఇంట్లో వాళ్ళు, వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు అందరూ అతన్ని ఇలాంటి వాడు అనుకోలేదు, నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు వెళ్ళిపోవాలి, అసలు ఇలాంటి పనులు చేస్తుంటే ఎలా ఉంచుతామని చెప్పి అటు వెళ్ళేవాళ్ళు ఒక మాట, ఇటు వచ్చేవాళ్ళు ఒక మాట, సీటుపోటు మాటలు అంటానే ఉంటారు. అయినా కానీ అతను ఒక్క మాట కూడా మాట్లాడు. నా నేను కాదు, నా తప్పేమీ లేదు అని అసలు ఏమీ చెప్పడు. అయితే చివరికి ఒకరోజు ఆయమ్మే ఈ బా ఇదంతా చూసి అసలు తప్పు చేశాను, ఇంత గొప్ప మనిషిని నేను అనవసరంగా నింద నింద మోపాను అని చెప్పి అందరినీ పిలిచి ఆ ముని దగ్గరికి వెళ్ళిపోయి, ఇతని ఇతని తప్పేమీ లేదు, నేనే అనవసరంగా ఇతని ఇతని వైపు చూపించాను, ఇతను కాదు అని చెప్పేసి తన నిజమంతా చెప్తుందనమాట. అప్పుడు ఆ కొట్టిన వాళ్ళు, ఆ మాటలు అన్న వాళ్ళు అందరూ వెళ్ళి ఆయన పాదాల మీద పడిపోతారు. తప్పైపోయింది స్వామి, తప్పైపోయింది దే మునిగారు, మా కూతురు చెప్పిందన్న ఉద్దేశంలో మిమ్మల్ని కొట్టేశాము అని చెప్తే చెప్పేసి మీకు ఈ బాబుతో సంబంధం లేదు, ఈ బాబుని మీకు ఇచ్చి మేము తప్పు చేశాము ముందు అని చెప్పి బాబుని తీసుకుంటారు. అప్పుడు ఆయన అంటారు, ఓహో మీ బాబా, ఓకే తీసేసుకోండి అని చెప్పని ఇచ్చేస్తారు. ఎలాంటి ఎదురు కూడా మాట్లాడరు ఇప్పుడు కూడా. అది వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది బాగా, అసలేంటి అప్పుడు తప్పు నీది అన్నా అంత కొట్టినా మాట్లాడలేదు, ఇప్పుడు తప్పు నీది కాదు అన్నా మాట్లాడలేదు అని చెప్పి అని ఆశ్చర్యపోతారు. మళ్ళీ ఆయన బిడ్డని వాళ్ళకి ఇచ్చేసి చేతనా స్థితిలోకి వెళ్ళిపోయి మళ్ళీ మౌనం చేసుకుంటూ ఉంటారు. దానివల్ల మనకి అర్థం చేసుకోవాలి ఏంటి, ఆ రోజు కనుక ఆయన నేను కాదు, నాకు సంబంధం లేని విషయం అని చెప్పి వాదించినా వాళ్ళు కొట్టడం ఆపేవాళ్ళ? అసలు ఆపేవాళ్ళు కాదు. ఎందుకంటే నేను కాదంటే నమ్మరు, అసలు ఆ సిచ్యువేషన్లో ఎవరు నమ్మరు కూడా. నేను కాదనే చెప్తారు కానీ తప్పు నాదని ఎవరు చెప్పరు కదా. అలా చెప్పినా ఉపయోగం ఉండేది కాదు. మౌనంగా ఉన్నారు. ఎప్పటికైనా నిజం అనేది, మంచి అనేది తెలుస్తుంది, బయటపడుతుంది అనే ఉద్దేశంతో ఆయన అలా ఉన్నారు. అది ఈరోజు వచ్చి మీ తప్పు కాదని చెప్పి చెప్పి ఆ బిడ్డని తీసుకుని వెళ్ళిపోతున్నా సరే ఆయన ఏం మాట్లాడలేదు. అంటే ఆయన యొక్క ఉన్నత స్థితి అనేది మనం అర్థం చేసుకోవాలి. అలాగే మనల్ని ఎవరన్నా నిందించినా దూషించినా మనం తప్పు చేయనప్పుడు, మనం అలాంటి వాళ్ళం కాదు అనుకున్నప్పుడు మనం ఎందుకు వాళ్ళ మాటలకి బాధపడాలి, ఎందుకు భయపడాలి?
ఎప్పటికైనా తెలుస్తుంది. మనం మంచితనంగా ఉంటూ, మంచి మార్గంలో వెళుతూ, మంచి ఉద్దేశంతో అందరినీ పలకరిస్తూ, మంచి సదుద్దేశ భావంతో మనం సపర్యలు చేస్తూ, మన ఇంట్లో వాళ్ళకైనా కానివ్వండి, మంచి ఉద్దేశంతో మనం ఉన్నప్పుడు మనల్ని ఒక మాటని నిందించినప్పుడు మనం ఎందుకు అది కానప్పుడు బాధపడాలి? బాధ వస్తుంది. ఆ స్టేజ్ అనేది ప్రతి ఒక్కరికి ఎదురవుతుంది, కాదనట్లేదు. కానీ మనము ఒక మార్గంలో వెళుతున్నాం, అది మనకి బాబావారి మార్గంలో వెళుతున్నాం. ఆయన్ని నమ్ముకునే ఉంటాము. ఆయనే ఎప్పటికైనా మన మంచితనం అనేది బయటకు తీసుకొస్తారు. మన మీద నింద అనేది, అపనింద అనేది వాళ్ళ నోటితోనే తీసుకొస్తారు. కాబట్టి మనం ఈ లోపు బాధపడకూడదు. కాస్త సమయం పట్టినా ఆ ముని యొక్క మంచితనం అనేది ఎలా బయటకు వచ్చింది? తనంతట తనే నింద వేసింది, తనంతట తనే కాదు అని చెప్పి, ఎలాంటి పాపం తెలియదని చెప్పి తన మంచితనాన్ని వివరించింది. అలాగే ఇవాళ ఎవరైతే మనల్ని అనవసరంగా మాట్లాడుతున్నారో, దూషిస్తున్నారో, నిందిస్తున్నారో వారంతట వారే వచ్చి మనకి మన మం మన మంచిని అర్థం చేసుకున్నామని చెప్పే రోజు తప్పకుండా వస్తుంది. ఓర్పు వహించాలి. నా తప్పు లేనప్పుడు నా మంచితనాన్ని కానీ నా నిజాయితీని కానీ ఎప్పుడైనా దేవుడు బయటకు తీసుకువస్తాడు, బయటకు తెలుస్తుంది అందరికీ అని చెప్పి ధైర్యంగా ఉండాలి. వాళ్ళు ఏదో అంటున్నారని చెప్పి మనం ఆర్గ్యుమెంట్ పెట్టుకుని ఏ పోట్లాడితే ఇంకా వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది? ఆ ముని అలాగే పోట్లాడినట్లయితే నేను కాదంటున్నాడని చెప్పి ఇంకా కొట్టేసి అసలు ఊళ్ళోంచే పంపించేసేవాళ్ళు. ఆయన అప్పుడు చేతనాస్థితిలో అంత దైవనామస్మరణలో మునిగిపోయాడు. ఆయనకి అసలు ఏం జరుగుతుందనేది కూడా అర్థం కావట్లేదు. అర్థం కావదని కాదు, అర్థం అవుతుంది, కానీ అంత దైవనామస్మరణలో మైండ్ అనేది లీనమైపోయింది. ఆ కాదని చెప్పినా వినరు ఇంకా వాళ్ళు. అందుకనే దైవనామం చేసుకుంటూ అలాగే ఉన్నాడు ఆయన. ఎదురు పోట్లాడడం అనేది చేయకూడదు అసలు. అది బాబావారికి మెయిన్ అనమాట. నువ్వు ప్రవాదానికి ప్రతివాది పెట్టుకోవద్దు అని చెప్పారు. కాబట్టి ఓర్పు వహిస్తే ఎందులో అయినా ఎంత ఇది అనేది సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందో ఒకసారి ఓర్పు వహిస్తే అర్థమవుతుందండి. అది మనందరికీ బాబావారు చెప్పేది. ఈరోజు ఒక మంచి మోటివేషనల్ స్పీచ్గా ఉంటుంది. తొందరపడి కాలు జారిన తీసుకోవచ్చు, నోరు జారిన తీసుకోలేమంటారు కదా. అందుకని మనల్ని ఎవరన్నా ఏమన్నా నాలుగు మాటలన్నా పడినా తప్పులేదు, కానీ మనం అని వాళ్ళ పాపంలో పాలు పంచుకోకూడదు. అది గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తూ, ఒక సిస్ నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక సిస్టర్ కమెంట్ చేశారు, నేను లేనప్పుడు నా వెనక మాట్లాడుకుంటున్నారు, ఎలా భరించాలి అని. లేనప్పుడు మాటలు మనకు అనవసరం, వాళ్లే మన పాపాలని నాలుకతో తుడిచేస్తున్నారు అని అనుకోవాలి, మనం సంతోషపడాలి. బాబావారు అదే చెప్పారు, ఎదుటి వాళ్ళ గురించి నువ్వు మాట్లాడితే వాళ్ళ పాపాల్లో నువ్వు పాలు పంచుకుంటున్నావు, నీ నాలుకతో నువ్వు తుడిచేస్తున్నావు వాళ్ళ పాపాలని. అప్పుడు ఇంకా మనం సంతోషపడాలి, గర్వపడాలి, మన పాపాలు తగ్గిపోతున్నాయి అని చెప్పి. అంతేగాని మనం ఎదురు మాటకి మాట అనడం ద్వారా గొడవ పెరుగుతుందే కానీ తగ్గదు. కాబట్టి మనం కామ్గా ఉంటే నాలుగు మాటలు అనేసి వెళ్ళిపోతారు. ఆ నాలుగు మాటలు మనం భగవంతుడికి అప్పచెప్పేయాలి, ఆయనే చూసుకుంటారు. అలాంటి ఓర్పు అనేది మన సాయి బంధువులకు అందరికీ రావాలని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇట్లు మీ లవ్ గని సాయిరామ్.